హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీ రమా ప్రవీణ్. ఇప్పుడు మనం వాము ఆకులు ఉంటాయి కదండి, అవి ఎవరికి తెలుసు, ఎంతమందికి తెలుసు? ఆ వాము ఆకులతో మనం ఇప్పుడు ఎలా బజ్జీ వేసుకోవాలో నేను చూపిస్తాను. నేను ముందుగా కొంచెం శనగపిండి తీసుకున్నానండి. ఒక పావు కేజీ దాకా శనగపిండి తీసుకొని వాటిలోను కొంచెం వాము, ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొంచెం సోడా కూడా వేసానండి లైట్గా. వేసి మొత్తం ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని శుభ్రంగా బజ్జీకి ఎలాగైతే కావాలో అలాగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. మొత్తం పిండి అంతా కలుపుకొని నీట్గా ఓ పక్కన పెట్టుకోవాలండి. ఈలోగా మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కుతుందండి. ఇలాగ ఆయిల్ వేడెక్కేలోపు మనం చూడండి ఎంత బాగా కలుపుకున్నామో. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ వామాకులను కూడా శుభ్రంగా చేసుకొని కడుక్కొని పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు వీటితోటి మనం బజ్జీ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. చూడండి, ఆకులు చాలా హెల్దీ అండి. పిల్లలకి పెట్టడం వల్ల, పెద్దలు తినడం వల్ల చాలా హెల్దీ అండి. ఇలాగ అప్పుడప్పుడు ట్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు నేను బజ్జీ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. జస్ట్ అలాగా అందులోకి పిండిలోకి ముంచి అలా వేసుకోవాలండి. మామూలుగా మనం బజ్జీలు వేసుకున్నట్టే, పకోడీ వేసుకున్నట్టే ఇది కూడా సేమ్ అలానే వేసుకోవాలి. వన్ బై వన్ వేసుకున్నాను నేను. స్లో మీడియంలోనే వేపుకోవాలి, ఎందుకంటే లోన ఆకు కూడా ఉడకాలి కదండి. అందుకే స్లో మీడియంలో పెట్టి వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. బాగా ఎగితే మొత్తం అన్నీ ఇలాగే మొత్తం ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకొని మనం ఈవినింగ్ స్నాక్స్ కింద టేస్టీ వామాకు రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే ఇలా చేశానండి. నా బజ్జీ అయితే ఎలా ఉన్నదో, నేను చేసే పద్ధతి ఎలా ఉన్నదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి వీడియోని మీరు చూస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉంటుందని అందరికీ నమస్తే, బాయ్ బాయ్.